శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకృష్ణ పత్ని నీల నాగ్నజితి కథ. అగ్నిదేవునిపై నీకున్న కరుణ అనంతమని, ఆయన భక్తి ఆదర్శప్రాయమని విన్నాను. వివరాలు కోరుతున్నానని వేడుకొన వైనతేయునికి వాసుదేవుడు ఇలా చెప్పాడు. అగ్నిదేవుని కూతురు నా ధర్మపత్ని కావడం నీవు వినడానికి మూలమై ఉంటుంది. నా భార్య నాగ్నజితి పూర్వజన్మలో అగ్నిదేవుని రూపం, పితరుల్లో శ్రేష్ఠుడు కవ్యవాహుని పుత్రిక. ఆమె శ్రీ మహావిష్ణువే పతిగా పొందాలని అనన్య చింతనతో ఆయన్నే స్మరిస్తూ పూజిస్తూ జీవించేది. ఆమెకు వివాహం వయసు రాగానే ఆమె తండ్రి వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఆమె నీలమేఘశ్యాముని తప్ప వేరొకరిని వరించబోనని చాలా గట్టిగా చెప్పింది. ఆయన మనకెలా దొరుకుతాడని మనసులో ఆవేదన చెందుతూనే అగ్నిదేవుడు పతిగా ఇంకెవరిని ఊహించలేనని పట్టుపట్టుకుని కూర్చున్నావు, ఎందుకంత పట్టుదల నీకు అని అడిగాడు. ఆమె ఇట్లన్నది, తండ్రి, సర్వసద్గుణ సంపన్నుడగు హరితప్ప వేరొకడు నా పతిదేవుడు కాలేడు. ఈ జన్మలో నా కోరిక నెరవేరకపోతే జన్మంతా ఇలాగే ఆయన కోసం తపిస్తూ ఉండిపోతాను. అనాది నిత్యుడు, సంపూర్ణుడు, విశ్వానికి ఏకమాత్ర సారస్వరూపుడు, పరమసుందరుడు, మోక్షప్రదాత, సర్వేచ్ఛలను సంపూర్తి చేయగలవాడు అగు శ్రీహరిని పెండ్లు చేసుకున్న స్త్రీయే సంపూర్ణ సౌభాగ్యవతి. ఏ స్త్రీల భర్తలు పరమ విష్ణు భక్తులో వారి జన్మలే సఫలం. ఎన్నో జన్మల సంచిత పుణ్యం ఉంటేనే స్త్రీకి విష్ణు భక్తుడు భర్తగా లభిస్తాడు. రానున్న కలియుగంలో పరిస్థితులు ఎలా ఉంటాయో విష్ణుదయ మహిమ వల్ల నాకు తెలిసింది, చెప్తాను విను. కలియుగంలో విష్ణు భక్తులు హరిభక్తి భక్తుల సత్సాంగత్యం, శేషాచలంపై వలసే హరిదర్శనం, విష్ణుపతి అయిన కాళిందీ తటంపై విరాజిల్లు రంగనాథుని దర్శనం, కంచి వరదరాజస్వామిని చూడగలగడం, రామసేతు దర్శనం, భీమా రేవా నదీ తటాలపై నిలిచి విష్ణువుకి నమస్కరించగలుగుట, గయాక్షేత్రంలో విష్ణుపాదాలకు శిరస్సు తగిలించుట, ఇవన్నీ దుర్లభాలైపోతాయి. ఆ కలియుగం రాకముందే నేను విష్ణుపత్నిగా మారి ఆయా ప్రదేశాల్లో విష్ణు భక్తుల దర్శనానికై వెలసి వేచి ఉంటాను. ఇక నేను నా స్వామికై తపస్సు చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి ఆమె శేషాచలం పర్వతం వైపు సాగిపోయింది. అన్నీ తెలిసిన అగ్నిభట్టారకుడు నాకు నమస్కరించి ఏమీ తెలియని వాని వలె ఆమె రక్షణకు ఏర్పాటు చేశాడు. ఆమె ముందుగా కపిలతీర్థం చేరుకొని అక్కడున్న శ్రీనివాసుని దర్శించి ప్రణామం చేసింది. 3 రోజులు ఆయన్ని సేవించి అక్కడి నుంచి పాప వినాశన తీర్థాన్ని చేరుకుని వివాహేచ్ఛను మనసులో పెట్టుకుని ఆ తీర్థరాజంలో మునకలిడి దానికి ఉత్తర దిశలో 3 కోసుల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న ఒక గుహ రూపంలో ఉన్న ఏకాంత స్థానానికి పోయి నారాయణ ధ్యానం చేస్తూ తపశ్చర్యలో స్థిరపడిన నాగ్నజితి ఆ స్వామిని ఇలా స్తుతించింది. హే దేవా, మీరే నా తల్లి, తండ్రి, పతి, సఖుడు, పుత్రుడు, గురువు, శ్రేష్ఠ స్వజనం, మిత్ర బృందం, ప్రాణవల్లభుడు. స్వామి, ఈ సంసారంలో మాకుండే మిత్ర బాంధవాదులు నిమిత్త మూలకంగా ఏర్పడతారు. కానీ మీరు ఏ నిమిత్తం లేకుండానే ఏనాటి నుండో నా సర్వస్వమయ్యారు. కావున ఓ దేవా, నేను మిమ్మే పతిగా వరించాను. ఎన్ని జన్మలకైనా మీ భార్యగానే ఉంటాను. ఈ విధంగా ఆమె చేసిన కఠిన తపశ్చర్యకు ప్రసన్నుడై శ్రీహరి ఆమెకు సాక్షాత్కరించి ఇలా అన్నాడు. ఓ కుమారిక, కృష్ణావతారంలో నేను నీ పతిని కాగలను. శ్రీనివాస రూపంలో దర్శనమిచ్చిన స్వామి అంతర్ధానం చెందగానే ఆ కవ్యవాహక పుత్ర యౌగిక రీతిలో ఈ శరీరాన్ని వదిలి కుంభకుడను పుణ్యుని ఇంటిలో నీలా అను పేరిట జన్మించింది. ఆమె వివాహానికై తండ్రి స్వయంవరం ప్రకటించాడు. శివుని వరం వల్ల ఆయనకు సంక్రమించిన 7 వృషభాలను అదుపులోకి తెచ్చుకోగలిగిన మగధీరునికే ఆమెనిచ్చి వివాహం చేస్తానన్నాడు. భగవదంశ గలవాడు, శివుని ప్రసన్నం చేసుకున్నవాడు మాత్రమే వాటిని ఆధీనంలోకి తెచ్చుకోగలడని ఆయనకు తెలుసు. నేను శివుని ప్రసన్నుని చేసుకుని వాటిని అదుపులోకి తెచ్చుకున్నాను. అయినా నేను సామాన్య గోపబాలకుడినని కొందరు క్షత్రియ వీరులు నన్ను తప్పించి ఆమెను తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఆమెను బందీగా కొనిపోయారు కూడా. నేను వారిని వెంబడించి వారందరినీ యుద్ధం చేసి గెలిచి నీలను వివాహం చేసుకున్నాను. భద్రామిత్రావింద కూడా నా కోసం జపించి తపించి నన్ను చేపట్టారు. ఓం శాంతి శాంతి శాంతి.